అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే వారి అందరికి నమస్తే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సబ్మిట్ పెట్టిండు ఈ రోజు కూడా ఆ ప్రోగ్రాం కంటిన్యూ అవుతున్నది ఎనిమిదవ తారీఖు తొమ్మిదో తారీఖు రెండు రోజులు ఆ ప్రోగ్రామ్ ఉంది ఈ రోజు కూడా రేవంత్ అన్న ఏం మాట్లాడుతున్నాడని చాలా మంది క్యూరియాసిటీతో ఉన్నారు నిన్న రేవంత్ అన్న ఎనిమిది నిమిషాలు మాట్లాడిండు కొన్ని కంపెనీలతోటి రేవంత్ అన్న ఆల్రెడీ ఎంఓఏలు కుదిరించుకున్నాడు ఒప్పందాలు కూడా కుదిరించుకున్నాడు ఇక రేవంత్ అన్న మీటింగ్కి ఎంతమంది జనాలు వచ్చిన ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా అదే గ్లోబల్ సమ్మిట్ మీటింగ్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది ఇక మంత్రి మాట్లాడినటువంటి మాటలు చూసి జనం నవ్వుకుంటున్నారు ఏమైంది మంత్రికి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు అసలు మంత్రి ఇట్లా మాట్లాడడానికి గల కారణం ఏంది ఇప్పుడు మంత్రులకు ఒక్కొక్క షాక్ ఉంటుంది పలాని మంత్రికి ఐటీ శాఖ పలాని మంత్రికి సినిమాటోగ్రఫీ ఇంకో మంత్రికి కార్మిక శాఖ ఇంకో మంత్రికి హెల్త్ ఇంకో మంత్రికి దేవాదాయ శాఖ ఇంకో మంత్రికి రోడ్డు రవాణా శాఖ ఇట్లా మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళకు పోర్ట్ పోలియోస్ ఉంటాయి వాళ్ళకు ఒక్కొక్క ఒక్కొక్క శాఖ ఇస్తారు ఒక్కొక్క మంత్రికి రెండు రెండు శాఖలు కూడా ఉంటాయి కానీ ఆ మంత్రుల శాఖలు వాళ్ళు వాళ్ళే మర్చిపోతున్నారు వాళ్ళు ఏ శాఖలో అనేది వాళ్ళకే క్లారిటీ లేకుండా పోయింది ఇక మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడినటువంటి మాటలు చూస్తే పరిశానం ఇక ఆయన చెప్తున్నాడు నిన్న ఆ గ్లోబల్ సమ్మిట్కి అందరూ రాష్ట్ర ముఖ్యమంత్రులను నిలిచినాం కొంతమంది వచ్చారు కొంతమంది రాలేదని చెప్తున్నాడు చాలా మంది రాలే అసలు ముఖ్యమంత్రులు ఎవరు సఖ రానే రాలే ఆ మీటింగ్కి ఎవరు సఖా రాలే ఆఖరికి సోనియా గాంధీ రాహుల్ గాంధీ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద లీడర్లు కూడా రాలే అంతేందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్లు రేవంత్ రెడ్డి పెట్టినటువంటి మీటింగ్కి రాలే సరే ఇవన్నీ మనం నెక్స్ట్ వీడియోలో ఖచ్చంగా చెప్తా ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏం మాట్లాడినాడు ఒకసారి చూడ్రీ నవ్వుకుంటారు కాసేపు నవ్వుకోరు ఇక ఆయన మాట్లాడిన మాటలు చూసి చెప్పాను అన్ని రాష్ట్రాల నేను ఐటీ మినిస్టర్ గా చెప్తున్నా బెంగళూరు కూడా త్వరలో బెంగళూరు స్టేట్ కూడా బెంగళూరు చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు దాదాపు గంట నలభై నిమిషాలు ఇద్దరం కూర్చొని డిస్కస్ చేసినాం అంటే ఆయన హైదరాబాద్ మా గ్లోబల్ సమ్మిటి మీద ఎంత ఇంట్రెస్ట్ ఉండో మీరు అర్థం చేసుకోవాలి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాడు బెంగళూరుని తలదన్నే రేంజ్లో హైదరాబాద్ తయారవుతుందని చెప్తున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మరి తెలంగాణ రాష్ట్రానికి ఐటీ మినిస్టర్ ఎవరు అనేది మీరు కూడా తెలుసుకోవాలి కదా ఇది చెప్తినీ తెలంగాణ ఐటీ మినిస్టర్ మనకు కావాల్సింది అదే కదా ఎవరు తెలంగాణ ఐటీ మినిస్టరు శ్రీధర్ బాబు శ్రీధర్ బాబు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఐటీ మినిస్టర్ అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఐటీ మినిస్టర్ నేనని చెప్తున్నాడు మరి ఐటీ మినిస్టర్ ఎవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఐటీ మినిస్టరా శ్రీధర్ బాబు ఐటీ మినిస్టర్ ఎవరు అసలు అంటే అందరు ఐటీ మినిస్టర్లేనా లేకపోతే సీతక్క ఐటీ మినిస్టరు లేకపోతే ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి ఐటీ మినిస్టరు తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఐటీ మినిస్టర్ వీళ్ళందరు ఐటీ మినిస్టర్ లేనా పదిహేను మంది మంత్రులు పదిహేను పదిహేను మంది ఐటీ లేనా అసలు ఐటీ మంత్రి ఎవరు ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇవి కావాలంటే మళ్ళీ చెప్పినటువంటి మాట ఇగో అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రి ఐటీ మినిస్టర్ శ్రీధర్ బాబు కానీ ఐటీ మినిస్టర్ నేనని చెప్పి చెప్తున్నాను ఆయన పోర్ట్ఫోలియో ఆయనే మర్చిపోయింది మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇచ్చినటువంటి శాఖలు ఏంటి అంటే రోడ్స్ అండ్ బిల్డింగ్ సినిమా ఆటోగ్రఫీ సినిమా ఆటోగ్రఫీ మంత్రి ఆయన సినిమాల మంత్రి ఆయన మంత్రి పదవి ఆయన మర్చిపోయి నేను ఐటీ మినిస్టర్ అని అంటున్నాడు అంటే మాకు తెలియకుండా తెలంగాణ ప్రజలకు తెలియకుండా శ్రీధర్బాబు ఐటీ పోస్ట్ తీసేసి మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇచ్చిరా ఇట్లా ఆయన ఏం చెప్తున్నాడో ఆయనకే క్లారిటీ లేకుండా పోయింది నేను ఒక ఐటీ మినిస్టర్గా చెప్తున్నా అని అంటున్నాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇట్లా మాట్లాడుతుండో ఇదో కథ కదా ఇంకా గమ్మత్తుంది ఇంకా అన్న మాటలు విత్ ఇన్ థర్టీ మంత్స్ లో దేశంలో బెస్ట్ రోడ్స్ ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణ స్టేట్ అంటాం ఈ రోడ్స్ అనేది ఒక యాక్సిడెంట్స్ వెహికల్స్ సాఫ్గా బయట కాకుండా యాక్సిడెంట్స్ అవాయిడ్ చేస్తూ రూరల్లో కూడా ఇండస్ట్రీస్ పెడితే అక్కడ ఉన్న యూత్కు రైస్ మిల్స్ కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇండస్ట్రీస్ పెడతాయి అక్కడ ఉన్న యూత్ కూడా ఎంప్లాయ్మెంట్ రావాలని ఇన్ థర్టీ మంత్స్లో దేశంలో బెస్ట్ రోడ్స్ ఎక్కడ ఉన్నాయంటే తెలంగాణ స్టేట్ అంటాం ఈ రోడ్స్ అనేది ఒక యాక్సిడెంట్స్ వెహికల్స్ సాఫ్గా పోయే కాకుండా యాక్సిడెంట్స్ అవాయిడ్ చేస్తూ రూరల్లో కూడా ఇండస్ట్రీస్ పెడితే అక్కడ ఉన్నాయి ఇది కథ ఏమంటున్నా చూడాలి యూత్ కు రైస్ మిల్స్ కానీ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇండస్ట్రీస్ పెడితే అక్కడ ఉన్న యూత్ కూడా ఎంప్లాయ్మెంట్ రావాలని బెస్ట్ రోడ్స్ ముఖ్యమంత్రి గారు నా ఎంటబడి అట తెలంగాణలో తెలంగాణలో యాక్సిడెంట్స్ అవాయిడ్ చేసేసిండ బెస్ట్ రోడ్స్ ఉన్నాయట ఈ ముప్పై నెలలలో అద్భుతం చేసినాం భూకంపం బదులు వచ్చినాం తెలంగాణ మొత్తం అభివృద్ధి చెందిందని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పచ్చబద్ధాలు చెప్తున్నాడు ఇప్పుడు నిజంగానే చాలా అద్భుతమైనటువంటి రోడ్లు బెస్ట్ రోడ్స్ అయితే చేవేల కాడ యాక్సిడెంట్ ఎందుకు జరిగింది చేవెలకాడ యాక్సిడెంట్ జరిగి పదిహేను మంది ప్రాణాలు ఎట్లా కోల్పోయారు సరే ఆ యాక్సిడెంట్ జరిగింది ఆ రోడ్డు మాది కాదు కదా కేంద్ర ప్రభుత్వం వేయాలి కదా అని చెప్పి అనుకోవచ్చు కానీ ఆ రోడ్లకు గుంతలు పూడ్చాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది ఎట్లీస్ట్ ఆ రోడ్లకు ఉన్నటువంటి పొక్కలు కూడా ముయ్యరా ఆ గుంతలు కూడా ముయ్యడానికి మీ దగ్గర ఆప్షన్ లేదా గుంతలు రాష్ట్ర ప్రభుత్వమే మొత్తం కూర్చాలి ఆ గుంతలను మొత్తం కథం చేసి పడేయాలి ఆ పెద్ద పెద్ద గుంతలు మామూలు గుంతలు కాదు భయంకరమైనటువంటి గుంతలు ఒక్కొక్కటి గింతున్నాయి గీత గింత గుంతల నాకు తెలిసి ఆ గుంతలతో యాక్సిడెంట్ అయ్యి ఆ లారీ బస్సు మీద పడి పదిహేడు మంది చచ్చిపోయారు ఆ బస్సులో మొత్తం కంకరబడి ఆగమాగం పరిస్థితి ఈ తెలంగాణలో అద్భుతం ఒక్క యాక్సిడెంట్ కూడా లేదట మరి ఉప్పల రోడ్లు ఎందుకు అవుతలేవు ఆ ఫ్లైఓవర్ ఎందుకో పూర్తి చేస్తలేరు మరి అవన్నీ చేయవా అన్న అన్నీ చేసినాం అద్భుతం చేసినాం అని డైలాగులు కొడుతున్నాం నియోజకవర్గాలలో ఇలా పరిస్థితి ఏంది జయశంకర్ భూపాలపల్లికి పోయేటటువంటి రోడ్డు పరిస్థితి ఏంది నియోజకవర్గాల్లో పోయేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం వేయాల్సినటువంటి రోడ్లు కూడా వేయలే ఇప్పటిదాకా ఇంకా చక్కగా కాలే కదా ఒక్కొక్క రోడ్డు గింత గింద గుంతలు ఉన్నాయి ఆ గుంతలు ఎవరు ఊడ్చాలి ఎవరిపైన ఉంటుంది ఆ పూడ్చేటటువంటి అధికారం అది రాష్ట్ర ప్రభుత్వమే చేయాలి కదా సరే కేంద్ర ప్రభుత్వం అంటే హైవేలు వేయాలి పెద్ద పెద్ద రోడ్లు వేయాలి ఓకే మరి ఈ గుంతలను పూడ్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది కదా ఎందుకు పూడ్చలేదని అంటున్నాం ఇంకా మా అద్భుతంగా ఉన్నాయి ఇవన్నీ నవ్వుకునే మాటలు నవ్వుకునే మాటలే ఈ మాటలను చూసి తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారట ఏమైంది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఐటీ మినిస్టర్ నేను అంటున్నాడు రోడ్లు మంచిగా ఉన్నాయి అంటే ఇప్పుడు రోడ్డు మీద మనం పాలు పోతే పాలు కిందికి జారిపోతాయి అన్నట్టు లేకపోతే రోడ్డు మీద పాలు పోతే పాలు ఆడే ఉంటాయి కిందికి జారాయి అట్లున్నాయి ఇప్పుడు రోడ్లు మా తెలంగాణలో నీవో రోడ్లు నీవో కథ ముప్పై నెలలు అద్భుతం చేసినారు మీరు లేకపోతే ఐటీ ఇండస్ట్రీస్ రావాలి మా తాన వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ రావాలి ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు సార్ మీరు ఎంతమందికి ఇచ్చారు ఎంప్లాయ్మెంట్ మీరు అధికారంలోకి వచ్చిన దగ్గర నువ్వు ఇప్పటిదాకా ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారు అరవై వేల మందికి మేము ఉద్యోగ సంబంధించినటువంటి నియామక పత్రాలు ఇచ్చిన చెప్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేసీఆర్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు పరీక్షలు పెట్టి నియామక పత్రాలు రేవంత్ రెడ్డి ఎల్బీ స్టేడియంలో మీటింగ్ పెట్టి ఇచ్చిండు అది కాదా అన్నీ మేమే చేస్తామని చెప్పి డబ్బాలు కొట్టడం ఎందుకు ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి ఎంతమంది కొలువులు చేస్తున్నారు ఇలా ఎంతమందికి జీతాలు ఇస్తున్నారు మీరు ఇవన్నీ చెప్పాలా ఇప్పుడు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నాడు కదా నేను ఐటీ మినిస్టర్ అంటున్నాడు కదా మిస్టర్ కొత్త ఐటీ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇదే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ పోయిండు దావోస్లో మేము పలాని కంపెనీలతోటి ఎంఓయిలు కుదిరించుకున్నాం ఒప్పందాలు కుదిరించుకున్నాం హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టడానికి రెడీ ఉన్నారు కంపెనీలు పెట్టడానికి రెడీ ఉన్నారు ఆ దావోస్ నుండి కంపెనీలు రావడం వల్ల మన హైదరాబాద్లో ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది మన హైదరాబాద్కు డబ్బులు పెరుగుతాయి మనకి ఇన్కమ్ వస్తుంది ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది ఇవన్నీ డైలాగులు వచ్చిండు రేవంత్ అన్న ఇప్పుడు ఐటీ మినిస్టర్ నేనే అంటున్నావు కదా మరి నువ్వే ఐటీ మినిస్టర్ అయినప్పుడు ఎన్ని కంపెనీలు వచ్చినాయి దావోస్ నుండి ఎన్ని కంపెనీలు పెట్టిరు ఇప్పటిదాకా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన రెండు సంవత్సరాలలో హైదరాబాద్లో ఎన్ని కొత్త కంపెనీలు వచ్చినాయి ఎన్ని కొత్త కంపెనీలు పెట్టుబడులు పెట్టిర్రు ఎన్ని కొత్త కంపెనీల ద్వారా ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ కదిలింది అదంతా చెప్పుర్రీ అంటున్నాం లెక్క చెప్పుర్రీ అదంతా కూడా డేటా ఇవ్వండి ఇవన్నీ మన తాను ఉండయి ఎందుకంటే ఏం చేయలేదు కాబట్టి అసలు ఐటీ మినిస్టర్ ఎవరు అనేది క్వశ్చన్ మార్క్ ఇప్పుడు ఐటీ మినిస్టర్ శ్రీధర్బాబు కాదు ఇప్పుడు కోమటిరెడ్డి ఎంకటెడ్ అన్నచ్చే ఒక ఐటీ మినిస్టర్ లెక్క నేను చెప్తున్నా అంటున్నాడు నేనే షాక్ అయిపోయినారే అరే ఐటీ మినిస్టర్ నేను మా మనోజ్ని అడిగిన మార్చిర్రా మనోజ్ అంటే గాలిలే కదన్నా ఇక్కడిది మార్చుడు ఆడుకొచ్చే అయ్యాల దేవులాడు ఫోన్లో ఇది నిజమా కాదా అని చెప్పి ఆయనతో చూస్తే ఆయన సినిమా మినిస్టర్గా అన్న ఆయన సినిమా ఆటోగ్రాఫ్ అని చెప్పబట్టే అవు కదరా మొన్ననే పవన్ కళ్యాణ్ సినిమాలు ఆడాయి అన్నాడు మళ్ళీ మొన్న టికెట్ రేట్లు పెంచొద్దు అన్నాడు అవన్నీ చెప్పిన కదరా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న నేను ఆంధో పంచాయతీ పెట్టుడు ఇదో పేద పర్షాన్ కథనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పే మాటలు మరి ఆయన మర్చిపోతాడో లేకపోతే అన్ని మంత్రులు లేని ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా నేనే అంటాడు అవసరం అనుకుంటే ఒక ముఖ్యమంత్రిగా చెప్తున్నా ఈ తెలంగాణలో అన్ని జరుగుతాయి అది కూడా చెప్తాడు అవసరం అనుకుంటే నాకు తెలిసి శ్రీధర్ బాబు అన్న పర్షాన అయ్యింది కావచ్చు ఏ కే క్యా హోతా ఏదే కైసా అనడేమే ఆయనే పరసాన అయిపోయింది ఆయన మాట్లాడే మాటలు అసలు ఎవరు ఏ మంత్రి ఏ మీకు ఏమి ఇచ్చిర్రు ఏం కథ మీ పోర్ట్ఫోలియో లేని మీ శాఖ లేనిది మీ వ్యవహారం ఏంది మీకేమైనా గుర్తుందా శ్రీధర్ బాబు మంత్రి పదవిలోకి ఈయన ఎంట్రీ అవుతాడు ఈయన మంత్రి పదవిలోకి రేవంత్ రెడ్డి ఎంట్రీ అవుతాడు ఇంకో మంత్రి పదవిలోకి ఇంకో మంత్రి ఎంట్రీ అవుతారు హోంశాఖ ఇప్పటిదాకా లేదు కదా హోంశాఖలో అందరు ఎంట్రీ అవుతున్నారు ఆ హోంశాఖలో అందరు ఉన్నారు అదేందో నాకు అర్థం కాదు అందరు అయిగా అందరు ఎంట్రీ అవుతారా అందరు చూసుకుంటారా శాఖలన్నీ ఎవరి శాఖ వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ శాఖ వాళ్ళు చూసుకోవాలి కదా అందరూ ముఖ్యమంత్రులే అందరు మంత్రులు ఎమ్మెల్యేలు కూడా మంత్రులు లేకనే ఫీల్ అవుతారు ఇవన్నీ చూసి నవ్వుకుంటారు జనాలు కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్న మాటలు చూసి జనాలు నవ్వుకుంటున్నారు మా తన రోడ్లు మంచిగా ఉన్నాయి ఒకే యాక్సిడెంట్ అవుతున్నది అది ఈ డైలాగ్లు ఎందుకు తెలంగాణ ప్రజలు వాళ్ళే చూస్తారు యాక్సిడెంట్ అవుతున్నాయా లేదా అనేది ప్రజలకే తెలుసు వాళ్ళకే అర్థమవుతుంది కదా అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి ఎందుకంటే మన ఛానల్ పైన రకరకాల రిపోర్ట్లు కొడుతూ ఉన్నారు కాబట్టి దయచేసి లైక్ కొట్టేటటువంటి కార్యక్రమం చేయండి ఇది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించినటువంటి మాటలు ఇక తర్వాత నిన్న నాగార్జున చెప్తున్నాడు ఆయన ఏం స్టూడియో తమ్ముడు అర్ణపూర్ణ స్టూడియోస్ కదా అర్ణపూర్ణ స్టూడియోస్ అట ఫ్యూచర్ సిటీలు పెడుతున్నాట నాగార్జున ఇడ వచ్చిన కబ్జాలు ఈడ వ్యక్తి దందాలు జాలక ఆడపోయి ఇప్పుడు అర్ణపూర్ణ స్టూడియోస్ పెడతారట మరి ఈ అర్ణపూర్ణ స్టూడియోస్లో మన తెలంగాణ బిడ్డలు ఎంతమంది పనిచేస్తారు ఎంతమందికి ఎంప్లాయిమెంట్ ఇచ్చిన వాన్నా అర్ణపూర్ణ స్టూడియోస్లో మైన హైదరాబాద్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎంతమంది పనిచేస్తున్నారు అర్ణపూర్ణ స్టూడియోస్లో మొత్తం ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళే అదే అర్ణపూర్ణ స్టూడియోస్లో మొత్తం బయట నుండి ఆ బీహారు ఆ బెంగళూరు ఆ గుజరాత్ ఆ కర్ణాటక వాళ్ళు అర్ణపూర్ణ స్టూడియోస్లో పనిచేస్తున్నారు తప్ప నువ్వు హైదరాబాద్ వాళ్ళకి ఏమైనా ఎంప్లాయ్మెంట్ ఇచ్చినావా నువ్వు తెలంగాణ వాళ్ళకి ఏమైనా ఎంప్లాయ్మెంట్కి ఇచ్చినావా మనగా బిగ్ బాస్ అని చెప్పి ఒక పనికి మాలిన ప్రోగ్రామ్ పెడితే ఆ ప్రోగ్రాంలో మన తెలుగు బిడ్డలు ఎంతమంది ఉన్నారు మన తెలంగాణ బిడ్డలు ఎంతమంది ఉన్నారు ఈ అన్నపూర్ణ స్టూడియోస్ ఈ నాగార్జున అనేటువంటి నటులు ఏడా ఏడా నటు జూబ్లీ హిల్స్లా ఆ అన్నపూర్ణ స్టూడియోస్ ఏడు ఉన్నాయి మన హైదరాబాద్ గడ్డపైన మన తెలంగాణ గడ్డపైన ఉన్నాయి మరి దాంట్లో తెలంగాణ వాళ్ళు ఎంత బిగ్ బాస్లో ఎంతమంది తెలంగాణ వాళ్ళు నాకు తెలుసు ముగ్గురు నలుగురు తెలంగాణ మిగతా వాళ్ళు మొత్తం ఒకళ్ళు గుజరాత్ నుండి కర్ణాటక నుండి బీహారు మధ్యప్రదేశ్ అసలు ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు ఒకళ్ళు డ్రగ్స్ కేసులు ఉన్న వాళ్ళు ఉన్నారు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ఉన్న వాళ్ళు ఉన్నారు ఫ్యామిలీ పంచాయతీలు ఉన్న వాళ్ళు ఉన్నారు ఆ బిగ్ బాస్లో అయితే ఇప్పుడు ఆ ఫ్యూచర్ సిటీలో పెడతారట నాగార్జున ఏం చెప్పాలి అది నాకు తెలిసి అది కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్పినట్టు నాగార్జునతో నువ్వు అట్లా చెప్పని చెప్పి నువ్వు అట్లా చెప్తే మంచిగా ఉంటుంది ఎందుకంటే జనాలు ఎవరు రాలే అదంతా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా ఇవో నాగార్జున కథ అట్లా ఇదంతా కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తాడు మీరు అట్లా చెప్పు అట్లా చెప్తే మీడియా వాళ్ళు కవర్ చేసుకుంటారు ఫ్యూచర్ సిట్లా ఏం పెడతలేమంటే ఇద్దరు ఖరాబ్ అవుతుంది మేము అర్ణపూర్ణ స్టూడియోస్ ఇట్లా పెడుతున్నామని చెప్పు అని అన్నట్టున్నారు మరి చూద్దాం ఏం జరగబోతుందో దయచేసి వీడియో అందరికీ షేర్ చేసినటువంటి కార్యక్రమం చేయండి సో అందరికీ తెలవాల్సినటువంటి అవసరం ఉంటుంది చూద్దాం